అంటే ఇప్పుడు ఈ చిరుధాన్యాలు అనేటువంటివి ఇప్పుడు ప్రధాన ఒక పెద్ద బ్రాండ్గా అయిపోయిందనమాట. ఒకప్పుడు ఇవన్నీ మనం వాడినటువంటివే, కాకపోతే మోడర్నైజేషన్ మనమంతకు మనమే క్రియేట్ చేసుకున్నాము. ఆరోగ్యపరం అని కాకుండా వెస్ట్రన్ కల్చర్కి అనమాట. ఇప్పుడు చాలామంది కూడా మనం బిస్కెట్లు తిని, బేకరీవి ఇవన్నీ, పిజ్జాలు, బర్గర్లు ఇవన్నీ మనము అలవాటు చేసుకొని మనమే చేసుకున్నాం. మన హెల్త్ పాడు చేసుకోవడానికి కారణం కూడా మనమే. కానీ ఓల్డెన్ డేస్లో ఎలా ఉండేది మనకి, అమ్మమ్మలు నాయనమ్మలు వాళ్ళందరూ అన్నీ పెట్ట పెట్టడము, వండి పెట్టడము. అప్పుడు కూడా కొర్రలు ఉన్నాయి, వరుగులు ఉన్నాయి. నేను కూడా చిన్నప్పుడు ఎప్పుడు తినలేదు, బట్ వినేదాన్ని. వరిగన్నం వరిగన్నము, కొర్రన్నము, జొన్నన్నము అని తినేనమాట వినేదాన్ని. కానీ నేను కూడా ఎప్పుడు కూడా తినలేదు అప్పుడు. అంటే మేము కూడా ఏంటంటే జాబ్ రీత్యా వేరే చోటకు వెళ్ళిపోయి పేరెంట్స్ ఎక్కడ ఉంటే ఆ కల్చర్కి అలవాటు. కాకపోతే అన్నం తినేవాళ్ళం, కానీ ఈ పిజ్జాలు బర్గర్లు కూడా లేవు అప్పుడు. అప్పుడు లేవు, ఇప్పుడు ఉన్నా కూడా నేను తిన్నాను. అయితే పిల్లలు అంద పిల్లలే కాదు పెద్దలు కూడా బాగా చేశారు. చాలా మటుకు అమ్మలు కూడా చాలా మంది మానేసాం, మన ఇద్దరమే ఉన్నాం కదా, పిల్లలు లేరు కదా, ఆర్డర్ పెట్టేస్తే పోతుంది కదా. ఈ కల్చర్కి మనం కూడా ఒక కారణం. ఎందుకంటే ఫుడ్ హ్యాబిట్స్ అంటే అలవాట్లు అలవా అవ్వాలి అంటే చిన్నప్పటి నుండి అలవాటు అవ్వాలి. అది అమ్మ చేతిలోనే ఉంది. అమ్మ అమ్మ ద్వారానే ఏదైనా బయటకు వస్తాయి. సో అమ్మ అలవాటు చేయకపోతే ఆటోమేటిక్గా రావు. అమ్మకి అలవాటు లేకపోయినా కూడా రావు. కాకపోతే పిల్లల కోసం అన్నా కానీ అమ్మ కొన్ని చూసుకొని, ఈ రోజుల్లో బాగా మీడియా అనేటువంటి చాలా ఉంది, టీవీలో అంటే చాలామంది ఎక్కువగా సీరియల్స్ చూడడము, ఈ ఈ ఎక్కువ వాటిల్లో పిల్లల్ని కూడా పట్టించుకోకుండా చిప్స్ ప్యాకెట్లు అని చెప్పి ఇచ్చేసి వదిలేస్తున్నారు. సో ఆ కల్చర్ మనం తగ్గించుకొని, అంటే అన్నం తినకూడదా మేడం, మిల్లెట్సే తినాలా అంటే అన్నం కూడా తిన తినొద్దని ఎవరూ చెప్పలేదు. పాలిషింగ్ తగ్గించుకోవాలి బాగా. డాక్టర్ దగ్గరికి వెళ్ళి మనం ఫీజు పే చేసి ఆ మెడికల్ ప్రిస్క్రిప్షన్ రెండు వేలు మూడు వేలు కొనుక్కొని వస్తేనే మనకు తృప్తిగా ఉంటుంది. కానీ కొంత డైట్లో మాడిఫికేషన్ మనము చేసుకొని ఉంటే మనకు ఈ ఆరోగ్య సమస్యలు అనేటువంటివి తప్పవు. ఇప్పుడు ప్రజెంట్ మనకి డయాబెటీస్ ఒకటి, హైపర్ టెన్షన్ ఒకటి, థైరాయిడ్ ఒకటి, ఈ పీసీఓఎస్ ఒకటి, ఇవి లైఫ్ స్టైల్ డిజార్డర్స్ అంటాము. అంటే మనం ఉన్నటువంటి జీవనశైలి మార్పులు చేసుకుంటే ఆటోమేటిక్గా ఇవన్నీ తగ్గుతాయి. ప్రతి ఒక్కళ్ళకి అన్ని చిటికల పనులు అయిపోవాలా, తొందరగా డబ్బులు వచ్చేయాలా, ఈ యాటిట్యూడ్ అనేటువంటిది మార్చుకొని మనకు లోకల్గా అవైలబుల్గా ఏమి దొరుకుతున్నాయి వాటితో మనం గాన చేసుకుంటే అది ఆకుకూరలు అవనివ్వండి, ఏవైనా అవనండి, మిల్లెట్స్ కూడా అంతే. ఎందుకంటే దానిలో రైస్లోనూ ఉంటుంది, ఈ మిల్లెట్స్లో కూడా యాంటీన్యూట్రిషన్ ఫ్యాక్టర్స్ ఉంటాయి. వాటిని ఎలా ఎలిమినేట్ చేసుకోవాలంటే సింపుల్ టెక్నిక్స్తోనే అయిపోతుంది. అంటే రోజు మూడు పూట్ల అన్నమే కాకుండా, అట్లా అని మూడు పూట్ల ఇదే కాకుండా ఒక పూట మనం మాడిఫికేషన్ చేసుకుంటే అది అది రోటీ అదే మధ్యాహ్నం అవ్వచ్చు, పొద్దున అవ్వచ్చు, రాత్రి అవ్వచ్చు, ఏదైనా కానీ. తర్వాత వీటి అన్నిటితో పాటు మేము ఇవే తింటున్నామండి అయినా మాకు ఒబేసిటీ వస్తుంది అంటే మీకు ఫిజికల్ యాక్టివిటీ లేకుండా ఏది జరగదు. కాబట్టి తినే తిండితో పాటు ఫిజికల్ యాక్టివిటీ అనేటువంటి ఒక వ్యాయామం అని ఉంటుంది. మేము ఇంట్లో పని చేస్తున్నామండి, అన్నం కూరలు వండుతున్నాం, ఇల్లు అవంతా కూడా ఒక యాక్టివిటీ కింద కాదు. అవన్నీ సింపుల్గానే మనం కొంతసేపు కూర్చొని తర్వాత పని చేస్తూ ఉంటాం. కాబట్టి వ్యాయామం అనేది మీరు వాకింగ్, యోగానా ఏవైనా కానీ మనకు ఒక ఒక ప్రాబ్లం ఏంటి అంటే రోగం వచ్చిన తర్వాత మేల్కొంటాం, ముందు మాత్రం మనం మేల్కొనే మేల్కోం. ఎస్పెషల్లీ లేడీస్, ఏదైనా షుగర్ వచ్చిందంటే కంపల్సరీ వాకింగ్ పోతాం, ఆ ముందు మాత్రం పోం. కాబట్టి ఒక మీరు అలవాటు చేసుకుంటే పిల్లలకు కూడా అలాగే అలవాటు అవుతుంది. ఒక హ్యాబిట్స్ మారుతాయి అన్నమాట, మంచి హ్యాబిట్స్. తినడం మిల్లెట్స్ తినచ్చు, క్వాంటిటీ is important. కాబట్టి మిల్లెట్స్తో అన్ని ఉన్నాయి, గ్లూటిన్ ఫ్రీ ఉంటుంది ఉంటుంది కాకపోతే ఎలా అలవాటు చేసుకోవాలా అనేటువంటిది మనం ఒక రోజులో ఏదో అడాప్ట్ కాదు కదా. పొద్దున్నే మనం ఇడ్లీ దోశ తినేసేటువంటి వాళ్ళము బియ్యము మినపప్పుతో ఒకరోజు మార్చుకోమంటే మార్చుకోలేము. కాకపోతే మార్చుకోవాలి, అది మనము అలవాటు చేసుకోవాలి, స్లో స్లోగా అలవాటు చేసుకోవాలి. అలాగే బయట కొనే ఫుడ్స్ తగ్గించుకొని ఈ మిల్లెట్స్తో స్నాక్స్ మా వాళ్ళు చాలా బాగా చేసి చూపిస్తారు.
రోజు మనకు ప్రత్యేక అతిథిగా వచ్చిన ఆధునిక multi speciality hospital director K Shilpa Singur గారిని మాట్లాడవలసింది కోరుచున్నాను.
రోజు మా అమ్మ నాన్న మా పిల్లలకి కంపల్సరీగా రాగి జావా మ్యాండేటరీగా పెడతారండి. రోజుట్లో ఏదైనా బ్రేక్ఫాస్ట్లో అయినా, లేదా లంచ్లో అయినా, లేదా డిన్నర్లో అయినా ఎదుర్కొంటున్నా, పేషెంట్స్ అయినా ఎదుర్కొన్నాం, ఎవరమైనా ఎదుర్కొంటున్నాం. పీసీఓడీస్ ఎంతమంది చిన్నపిల్లలండి, పదమూడేళ్ళు పద్నాలుగేళ్ళు అక్కడి నుంచే పీరియడ్స్ ఇర్రెగ్యులర్ రావటం, ఇన్ఫర్టిలిటీ, పిల్లలు లేకపోవటం. ఒకప్పుడు ఎంతమంది ఒక్కొక్కరికి ఐదుగురు ఆరుగురు పుట్టేవాళ్ళు, ఇప్పుడు ఆ ఒక్కళ్ళు పుట్టడానికి మేము ఇంజక్షన్లు ఇచ్చుకోవాల్సి వస్తుంది. మీకేమో పంటకి వైరస్ రాకుండా మీరు ఎలా ఇస్తున్నారో మేము పంట పండటానికి ఇవ్వాల్సి వస్తుంది ఇంజక్షన్స్. బేసికల్గా అంతా మారిపోయింది, ఫుడ్ స్టేటస్ మారిపోయింది, హెల్త్ స్టేటస్ మారిపోయింది. ఈ రోజు ఏమవుతుంది, దీన్ని అడ్వాంటేజ్గా బయట వాళ్ళు తీసుకొని వాటిని ఏంటి ఇప్పుడు మనకి ఆరోగ్య ఆహారాలని ఇవన్నీ అవన్నీ పెడుతున్నారు. వాళ్ళు ఎక్స్ట్రా చేసేది ఏం లేదు, మన ఇంట్లో అవైలబుల్ ఉన్న ఫుడ్సే మనం అవి వండలేక స్విగ్గీలు జొమాటోలో పెట్టుకోవటం వల్ల మళ్ళీ వాటికి వెళ్ళి తినాల్సి వస్తుంది. So actually food should be changed, అదైతే హండ్రెడ్ పర్సెంట్. కొర్రలు సామలు ఇవన్నీ ఇవి ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా ఎప్పుడు స్టార్ట్ అయినాయి, ఇక్కడ ఉన్నాయి ఇంతకు ముందు, కానీ జనాలు వాటిని పట్టించుకోలే. అమెరికా వాళ్ళు తింటాం మొదలెట్టాక మనోళ్ళు కూడా కొర్రల్ని క్వినోవా అని చెప్పి ఇంపోర్ట్ చేసుకోవటాలు, ఫ్లాక్స్ సీడ్స్ అని ఇంపోర్ట్ చేసుకోవటాలు, ఇవన్నీ ఎక్కడి నుంచి అమెరికా నుంచి రాలేదండి, ఇక్కడి నుంచి అక్కడికి ఎక్స్పోర్ట్ అవుతాయి. ఇన్ఫాక్ట్ చెప్పాలంటే అంటే వాటి ఇంపార్టెన్స్ మన దగ్గర ఉన్నప్పుడు మనం ఎవరం తెలుసుకోవట్లా, మన చేయి జారాక అప్పుడు తెలుస్తుంది. సో మనం బయట నుంచి తీసుకోవటం వల్ల ఈస్ట్రోజన్స్ వల్ల సో మనకంతా కూడా పీసీఓడి ఫీచర్స్ కానీ లేకపోతే ఇన్ఫర్టిలిటీ కానీ జరుగుతుంది. ఇంకా మానవతా సంస్థ చాలా యొక్క కార్యక్రమాలు ఈ ఇయర్ బాగా చేస్తున్నారండి. ఆల్రెడీ ఎప్పుడు చేస్తున్నారు, ఈ ఇయర్ మెయిన్గా విద్యా వైద్యంలో మెడికల్ క్యాంప్స్ కానీ స్టూడెంట్స్కి ల్యాప్టాప్స్ ఇవ్వటం కానీ ఇవన్నీ కూడా చాలా బాగా చేస్తున్నారు. మొబైల్ ఫోన్స్ మనమే ఇస్తాం పిల్లలకి ఫుడ్ తినటానికి. ఇంతకుముందు ఊరంతా చక్కగా తిప్పి పెడితే తినేవాళ్ళు, ఈ రోజు నేనే ఇస్తాం మా వాడికి ఫాస్ట్గా తినరా నేను.
దానివల్ల ఏమవుతుంది, చాలా మంది ఇప్పుడు ఎందుకు అందరి పిల్లలకి మాటలు రావట్లేదు, డెవలప్మెంటల్ డిజార్డర్స్ ఎందుకు వస్తున్నాయి అంటే, మీరు చూసే ఉంటారు మీ చుట్టుపక్కల ఎంతమంది పిల్లలు మాటలు రాకుండా ఈ స్పీచింగ్ స్కూల్స్ ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చినాయి? So where are we? So we should question first our self. నేను కూడా అదే చెప్తున్నా, మేము డాక్ మా దగ్గర మీరు మీరు మా దగ్గరికి వస్తారు, మేము కూడా ఇంకొకరి దగ్గరికి వెళ్ళాల్సిందే ఏదన్నా ఇబ్బంది వస్తే. సో జస్ట్ మనం కనుక అట్లీస్ట్ ఫుడ్ హ్యాబిట్స్, ఇంకా నిజం చెప్పాలంటే మేడం మనం ఇక్కడ చేసుకోవట్లేదు కానీ అమెరికా వాళ్ళు చాలా బాగా చేసుకుంటున్నారు. నేను నిన్న నైట్ మా ఫ్రెండ్కి ఫోన్ చేశాను యుఎస్లో, అన్నీ తన ఇంట్లో తను పండించుకుంటుంది. ఏంటి బీరకాయలు, సొరకాయలు, పీచ్, ఫ్రూట్స్ మొత్తం వాళ్ళ గార్డెన్లో మొత్తం సకలం కొత్తిమీర కరివేపాకుతో సహా తను న్యాచురల్గా పండించుకుంటుంది. మనం పొద్దున్నే మార్కెట్ మార్కెట్కి కూడా వెళ్ళటం పోయింది, అది కూడా బిగ్ బాస్కెట్లో వస్తున్నాయి ఇప్పుడు. సో వాడు ఏమిస్తే అదే తీసుకుంటున్నాం. So we have to change. బేసికల్గా ఇండియా ఫార్వర్డ్ ఎలా వెళ్తుందో మరి నాకైతే తెలియట్లేదు. హెల్త్ విషయంలో మాత్రం డెఫినెట్గా బ్యాక్వర్డే వెళ్తుంది. సో అట్లీస్ట్ మనందరం మహిళలు ఎందుకు మెయిన్ అంటున్నారంటే they are the building blocks for the society. Women అంటేనే అది కదా, ఒక వైఫ్, ఒక ఆఫ్ స్ప్రింగ్, ఒక నర్చరర్, ఒక ఎంపవరర్, అన్నీ ఒక ఉమెన్ అనే నేమ్లోనే. తను ఒకటి కరెక్ట్గా ఉంటే ఫ్యామిలీ ఏంటి, సొసైటీ మొత్తం కూడా కరెక్ట్గా సెట్ అవుతుంది. సో నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు. Thank you.
ఈరోజు మానవతా తరపున ఈ ప్రోగ్రాం చేయడానికి ప్రధాన కారకురాలు ఈ కాలేజ్ అసోసియేట్ డీన్ మేడం గారు. జనరల్గా మనకి గవర్నమెంట్ ఆర్గనైజేషన్స్లో ఎట్లా ఉంటుందంటే పాజిటివ్గా రెస్పాండ్ కారు, ఏది అడిగినా కూడా కాదంటారు, ఇట్లా ఉంటుంది మన ఒపీనియన్. కానీ అటువంటి అభిప్రాయం మీరు ఏదైనా ఉంటే కనుక దాన్ని పూర్తిగా మార్చుకోవాల్సిన అవసరం ఉన్నది. మేడం గారికి జస్ట్ ఇట్లా ఒక మిల్లెట్స్ మీద మహిళలకు ఒక ప్రోగ్రామ్ చేద్దామని అంటే ఎంత పాజిటివ్గా రెస్పాండ్ అయ్యారంటే అది అసలు మాటల్లో చెప్పలేం. ఈ పూర్తిగా ఈ కార్యక్రమం ఈ విధంగా ఈ రోజు ఇక్కడ జరగటానికి ప్రధానమైన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఆ మానవతామూర్తి చైతన్య కుమార్ గారు. గట్టిగా కొట్టాలి. Thank you. Now request associate dean సామాజిక విజ్ఞాన కళాశాల డాక్టర్ ఎంఎస్ చైతన్య కుమార్ గారిని అడ్రస్ చేయవలసిందిగా కోరుతున్నాను.
వేదిక మీద ఉన్న పెద్దలకు, అలాగే ఇక్కడ పార్టిసిపేట్ చేస్తున్న ప్రతి ఒక్క మానవతా సంస్థ యొక్క మెంబర్స్ అందరికీ కూడా మా College of Community Science Acharya N G Ranga Agriculture University తరపున మా మిల్లెట్ ప్రాసెసింగ్ యూనిట్కి welcome చెప్తున్నాను. Because ఈరోజు ప్రోగ్రామే మిల్లెట్స్ అండ్ మహిళ. So last two three years నుంచి College of Community Science number of programs చేస్తూ వచ్చారు. We we focused on four Cs. ఒకటి కల్టివేషన్, మిల్లెట్స్ అనేవి చాలా తక్కువగా కల్టివేట్ చేస్తున్నారు. Not even ten percent, below ten పర్సెంటే కల్టివేట్ చేస్తున్నారు. ఎందుకు అని అంటే చాలా వరకు ఇది కల్టివేట్ చేసే వాళ్ళందరూ కూడా poor farmers, marginal small ఫార్మర్సే cultivate చేస్తున్నారు. కమర్షియల్గా ఎవరు చేయట్లేదు. And poor farmers, marginal farmers చేసేటప్పుడు వాళ్ళెవరూ కూడా దానికి మందులు కానీ పిచికారీలు కానీ ఏది కూడా యూజ్ చేయట్లేదు. పెస్టిసైడ్స్, ఫర్టిలైజర్స్ అట్లాంటివి ఏమి కూడా యూజ్ చేయకుండా చేస్తున్నారు. చాలా వరకు బయట ఫుడ్ కానీ, తర్వాత మనం తీసుకున్న ఈవెన్ మిల్క్లో కూడా మనకి ఆ రెసిడ్యూస్ కనిపిస్తున్నాయి అని అన్నారు. Because of that చాలా డిసీజెస్ వస్తున్నాయి అని కూడా చెప్తూ ఉన్నారు. రీసెర్చ్ కూడా అదే చెప్తుంది. సో మిల్లెట్స్ వల్ల ఒకటి ఫార్మర్కి చాలా బెనిఫిట్ ఉంటుందండి. ఎందుకంటే వా వాళ్ళు మందులేమి కొట్టక్కర్లేదు, వాటర్ లేకపోయినా కూడా it's a harsh crop, ఎట్లాంటి వేడినైనా తట్టుకొని పెరిగేటటువంటి క్రాప్. అందుకే చాలా వరకు ఇది ట్రైబల్ ఏరియాస్లోను రిమోట్ ఏరియాస్లో పూర్ ఫార్మర్స్ ఎక్కువగా కల్టివేట్ చేస్తారు. పెద్ద ప్యాకేజ్ ఆఫ్ ప్రాక్టీసెస్ అంటూ దానికి లేవు. సో the ఇవన్నీ అక్కడి నుంచి అగ్రిగేట్ చేసి తీసుకొచ్చి సిటీస్లో అమ్ముతున్నారు కనుక కొంచెం కాస్ట్ ఇప్పుడు ఎక్కువ ఉంది. బట్ ఇప్పుడైతే గవర్నమెంట్ కూడా ఎఫర్ట్ పెట్టింది. టూ థౌజండ్ ఎయిటీన్లో నేషనల్ ఇయర్ ఆఫ్ మిల్లెట్స్ మన ఈ మంది ఫార్మర్స్ని ఎంకరేజ్ చేయడం జరిగింది. అలాగే సైంటిస్టులు సెపరేట్ వింగ్స్ పెట్టి ఎక్సలెంట్ సెంటర్స్ పెట్టారు. ట్వంటీ త్రీలో మన ఇండియానే ఫస్ట్ ఫస్ట్గా యుఎన్కి రిప్రజెంట్ చేసింది. మిల్లెట్స్ అనేవి ఇండియాలో ఎక్కువగా ఉన్నాయి, అది దానివల్ల మన హెల్త్ స్టేటస్ కానీ పూర్వీకులు వాడారు. మనల్ని ఎగ్జాంపుల్ చూపించలేదండి వాళ్ళు, మన పూర్వీకులు చూపించారు. ఎందుకంటే అప్పుడు చాలా బాగుండేది లైఫ్ ఎక్స్పెన్సెస్. ఇప్పటికీ కూడా మనకి ట్రైబల్ ఏరియాస్కి నేను వర్క్ చేశాను సెవెన్ ఇయర్స్, నేను ప్రిన్సిపల్ సైంటిస్ట్గా చేశాను అక్కడ. సో I have seen అంటే వాళ్ళు ఎంత సెవెంటీ ఇయర్స్ ఆమె కూడా చక్కగా పని చేసుకుంటూ అసలు పొట్ట ఏమి ఉండదు. మనం ఇప్పుడు దీనికోసం తెగ ఫీల్ అవుతూ ఉంటాము, బట్ వాళ్ళు చాలా చక్కగా హెల్తీగా పెద్ద పెద్ద బరువులు మోసుకుంటూ ఆ కొండ నుంచి కిందకి లగేజ్లు తీసుకొని వస్తారు. That is their capacity. It's all because of ఈ మిల్లెట్స్ ఇలాంటి చిరుధాన్యాలు తినటం వల్లే. So that is cultivation promote చేశారు. తర్వాత వచ్చేటప్పటికి కన్జంప్షన్ని ఈ ట్వంటీ త్రీ ఇంటర్నేషనల్ ఇయర్లో ప్రతి ఒక్కరు అది తీసుకోవాలి, ఆహారంలో భాగంగా తీసుకోవాలి. అంటే రా గ్రెయిన్స్ తీసుకుంటే అందరూ ఇష్టపడరు, అందుకు దాన్ని బేకరీకి, తర్వాత డిఫరెంట్ ప్రోడక్ట్స్, మురుకులు, మనం ఏదైతే అరిసెలు ఎట్లా చేస్తున్నామో అంటే కల్టివేషన్ నుంచి సో సీడ్ వేసిన దగ్గర నుంచి ఎలాగ గ్రెయిన్ వరకు అవుట్లెట్ వరకు వస్తుంది. తర్వాత ఎవరెవరు తినొచ్చు, ఒక ఫ్యామిలీ బొమ్మ ఉంటుంది అక్కడ, మిల్లెట్ అంతా కూర్చొని తిన్నట్టు ఇక్కడ యూత్ తిన్నట్టు ఉంటుంది. అంటే it is meant for all age groups అనేది చెప్పకనే ఆ ఇమేజ్ చెప్తుంది. మిల్లెట్ మస్తీ అని కూడా డిజైన్ చేశాము. సో కన్జంప్షన్ని పెంచడానికి. ఇంకా థర్డ్ సి వచ్చేటప్పటికి చాలా వరకు ఇక్కడ మహిళలే ఉన్నాము చాలా వరకు కదా. సో మహిళలకి స్పెషల్గా గవర్నమెంట్ చాలా ఆఫర్స్ ఇస్తుంది ఎంటర్ప్రెన్యూర్షిప్ కింద. వాళ్ళు ఏమన్నా ఈ ప్రోడక్ట్స్ చేసి అమ్ముకోవటానికి ఓఎన్డిసి ప్లాట్ఫామ్స్ ఉన్నాయి. ఈ మ్యాప్ అని ఒక ప్రోగ్రా ప్లాట్ఫామ్ ఉంది. అంటే వాళ్ళు చేసినవన్నీ కూడా ఆన్లైన్లో కూడా సేల్ చేసుకోవచ్చు. హ్యాండ్ హోల్డింగ్ సపోర్ట్ అంతా కూడా మా ఇన్స్టిట్యూషన్ నుంచి, అలాగే ఐఐఎంఆర్ నుంచి కూడా ఉంటుంది. If anybody is interested, మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాంటాక్ట్ నెంబర్స్ తీసుకోండి, నాది కానీ లేకపోతే ఝాన్సీ దగ్గరైనా తీసుకోండి. ఈ మేడం ఎవరైనా పర్వాలేదు, కాలేజ్ కాలేజే, ఎవరిని కాంటాక్ట్ చేసినా కూడా we will provide hand hold support. ఎక్కడ దొరుకుతుంది? ఎస్పెషల్లీ ఫర్ ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే ఫ్రీగా ఉంటుంది, టోటల్ ఫ్రీ ఉంటుంది. For rest of them some subsidy ఉంటుందండి.